నంద్యాల జిల్లా బనగానపల్లె నియోజకవర్గం అవుకు మండలం చెన్నంపల్లె గ్రామంలో బనగానపల్లె వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి కాటసాని రామిరెడ్డి గారి గెలుపు కొరకు ఎన్నికల ప్రచారం నిర్వహించిన బనగానపల్లె నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ యువ నేత కాటసాని ఓబుల్ రెడ్డి గారు, బనగానపల్లె నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ యువ నాయకురాలు కాటసాని మేధాశ్రీ రెడ్డి మహిళలను అడ్డుపెట్టుకుని నీచ రాజకీయాలకు పాల్పడుతున్న తెలుగుదేశం పార్టీ నాయకులు మహిళలను గౌరవించే సంస్కృతి కాటసాని కుటుంబం the Banaganapalle నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే మామయ్యను మరోసారి గెలిపించండి. కాటసాని గెలుపు బనగానపల్లె అభివృద్ధికి మలుపు. గడప గడపకు వెళ్లి జగనన్న అందిస్తున్న ప్రభుత్వ సంక్షేమ పథకాలను వివరిస్తూ మళ్లీ వైఎస్ఆర్ పార్టీని గెలిపించండి అంటూ ఎన్నికల ప్రచారం నిర్వహించిన.